హలో అండి అందరికీ, welcome back to my channel. This is Deepthi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే నేను టూ డేస్ వ్లాగ్స్ని మిక్స్ చేసి అయితే పోస్ట్ చేస్తాను అనమాట. యాక్చువల్గా వీడియోస్ వేసి చాలా రోజులు అయితే అయిపోయింది. మేబీ డిసెంబర్ స్టార్ట్ అయిన తర్వాత నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయడం స్టాప్ చేసేసాను అనుకుంటా. నేను అనుకోవడం, నేను చూడలేదులేండి అసలు ఈ మధ్యకాలంలో వీడియోస్ జోలికే వెళ్ళట్లేదు. కొంచెం ఇంట్లో వర్క్స్ వల్ల నేను కొంచెం కేక్స్ ప్రిపరేషన్స్లో ఉన్నాను. సో అందుకని చెప్పి నేనైతే డిలే చేసేసాను. యాక్చువల్గా మా పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత క్రిస్మస్ ట్రీ పెడతాం పెడతామని అన్నారన్నమాట. సో వాళ్ళైతే అది డెకరేట్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా డిసెంబర్ మంత్ స్టార్ట్ అయిందిగానే అందరూ పెడుతూ ఉంటారు. బట్ కొంచెం హౌస్ క్లీనింగ్ అంతా అయిన తర్వాత మేమైతే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఫైనల్ అయితే మా స్టార్ అండ్ మా క్రిస్మస్ ట్రీ ఫైనల్గా మా పిల్లలు డెకరేట్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఎలా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ రోజు వ్లాగు. ఇంక ఇక్కడ నుంచి ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ షూట్ చేసినటువంటి vlog అనమాట. ట్వంటీ ఫస్ట్ వచ్చేసి మాది మ్యారేజ్ డే అండి. లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి అనమాట. Last year already tenth anniversary అని చెప్పి నేను లాస్ట్ ఇయర్ మేము మూవీకి వెళ్ళాము. సో ఆ vlog అయితే షేర్ చేశాను నేను. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఈసారి అయితే నేను ఏమీ ప్లాన్ చేయలేదు, అనుకున్నా చిన్నగా కేక్ చేద్దామని. సో ఆ కేక్ ప్రిపరేషన్ నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది మీకు వీడియో చెప్తూ మీకు చూపిస్తూ నేను కంటిన్యూషన్ చేస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా నేను అనుకున్నా రెడ్ వెల్వెట్ కేక్ చేద్దామని చెప్పేసి అని అనుకున్నా అనుకున్నా కానీ నేను విప్పింగ్ క్రీమ్ ఉందో లేదన్నది చూసుకోలేదనమాట. సో సడన్గా నేను విప్పింగ్ క్రీమ్ ఓపెన్ చేసేసరికి చాలా అంటే చాలా కొంచెం ఉంది. సో అనుకున్నా సర్లే ఆ కొంచెం క్రీమ్తో బెంటో కేక్ ప్రిపేర్ చేద్దాము అనేసి నేను వచ్చేసి ఇలా బెంటో కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెడ్ వెల్వెట్ కేక్ చేద్దామని అనుకున్నా కదా, సో ఇంకా సర్లే చిన్న కేక్కి రెడ్ వెల్వెట్ కేక్ ఎలా అవుతుందిలే అని నేను ఇంకా మా స్వీటీకి వచ్చేసి స్ట్రాబెర్రీ కేక్ అంటే చాలా ఇష్టం. స్ట్రాబెర్రీ అంటేనే చాలా ఇష్టం అనమాట. ఐస్ క్రీమ్స్ కానివ్వండి ఇంకేదైనా కూడా స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ అంటూ ఉంటుంది. అండ్ పింక్ కలర్ కూడా చాలా ఇష్టపడుతుంది అనమాట. సో తన కోసం అని చెప్పి నేను ఈ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మొత్తం కేక్ అంతా కూడా పింక్ అండ్ వైట్ కాంబినేషన్ ఉండేలా చూసాను అనమాట. సో నేనైతే బెంటో కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కేక్స్ ఈ కేక్స్ నేను ఇలా పర్ఫెక్ట్గా చేయడానికి ఇంచుమించు నేను ఒక వన్ మంత్ టైం పట్టిందండి నాకు. వన్ మంత్ నుంచి నేర్చుకుంటూ ఉంటే నాకైతే ఇలా కేక్స్ ప్రిపేర్ చేయడం అయితే వచ్చిందనమాట. సో ఫైనల్గా నేను వచ్చేసి స్ట్రాబెర్రీ కేక్ చేస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చిందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత టేస్టీగా ఉంటుందని. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నాకు అనిపించింది నా anniversary కి నేనే కేక్ని అయితే డిజైన్ చేసుకుంటున్నాను. కొంచెం చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. కేక్ అయితే సూపర్ వచ్చింది. మీకు చూపిస్తూ ఉంటాను అండ్ ఎలా చేశానని మధ్య మధ్యలో చెప్తానమాట. ఇది వచ్చేసి పైన స్ట్రాబెర్రీ క్రష్ అనమాట. ఇది వేస్తే ఏంటంటే కొంచెం కేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చేసేది ఎలాగో స్ట్రాబెర్రీ కేకే కాబట్టి నేను స్ట్రాబెర్రీ క్రష్ని యాడ్ చేసుకున్నాను. అండ్ ఫిల్లింగ్స్ అనేవి మన ఇష్టం అండి.
లోపల కొంతమంది ఇలా క్రష్ వేస్తారు, లేదంటే చాక్లెట్, అంటే కేక్ డిజైన్ బట్టి అనమాట. అంటే చాక్లెట్ కేక్ అయితే చాక్లెట్ వేస్తారు, వెనిలా అయితే వెనిలా చిప్స్ అలా వేస్తూ ఉంటారనమాట. సో నేను వచ్చేసి స్ట్రాబెర్రీ కాబట్టి నేను స్ట్రాబెర్రీ క్రష్ వేసి నేను వచ్చేసి క్రీమ్ అయితే ఇలా అప్లై చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా కొంచెం ఉందనమాట. సో నేను ఆ క్రీమ్ సరిపోతుందా లేదా అన్నట్టుగా అలా అలా అడ్జస్ట్ చేస్తూ చేశాను. సో మొత్తం ఇదంతా ఫినిషింగ్ అంతా కూడా లోపలంతా నేను వైట్ క్రీమ్తో ఫినిషింగ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇదంతా క్రమ్ కోట్ అనమాట. క్రమ్ కోట్ చేసేసాను ఫస్ట్. ఇలా క్రమ్ కోట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో అయితే వదిలేసాను అనమాట. అండ్ ఇక్కడ నుంచి క్రమ్ కోట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట లైట్ పింక్ షేడ్ కలుపుకున్నాను నేను. చెప్పాను కదా మా పి మా స్వీటీకి పింక్ అంటే పింక్ కలర్ అన్నా స్ట్రాబెరీ అన్నా చాలా ఇష్టం. సో స్పెషల్గా మా స్వీటీ కోసమే తయారు చేశాను అనమాట కేకు. అందుకని చెప్పి ఇంకా పింక్ లైట్ ఒక వన్ డ్రాప్ వేసి ఉంటానేమో అంతే కలరు, జెల్ కలరు వైట్లో వన్ డ్రాప్ వేసి ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే అప్లై చేసేసాను అనమాట. అనుకున్నాను ఎప్పటి నుంచో నా కల అనమాట ఇది, మా anniversary కి ఇలా నేను కేక్ తయారు చేయాలి అని చెప్పి. అండ్ anniversary అనే కాదు, పిల్లల బర్త్డేస్ అయినా ఎవరి బర్త్డే అయినా నేను కేక్ చేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటాను. అప్పుడప్పుడు తయారు చేస్తూ ఉంటాను కానీ నార్మల్ కేక్స్ అయితే చేస్తాను కానీ ఇలాగా కూల్ కేక్స్ చేయడం అయితే నేను అంత పర్ఫెక్ట్గా నేర్చుకోలే. బట్ ఇప్పటికీ నాకు కుదిరిందనమాట. సో అందుకని చెప్పి ఎలాగో కేక్స్ నేర్చుకున్నాను కదా అని చెప్పి నేను వచ్చేసి home bakery అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. home bakery కూడా ఆల్రెడీ నేను వన్ డెలివరీ కూడా ఇచ్చాను. ఇంకా అంత ముందుకి అంటే నేను అందరికీ చెప్పలేదులేండి, చూడాలి, చెప్పాలి, చెప్పి నేను ఇంకా బాగా నా బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో అది. అండ్ ఇంకా ఫైనల్గా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫినిషింగ్ వచ్చేసి అసలు యాక్చువల్గా రెడ్ వైట్తో ఫినిషింగ్ ఇద్దాం అనుకున్నాను, కింద పైన వైట్ ఫ్లవర్స్ ఇద్దాం అనుకున్నా. బట్ ఇంకా నేను పింక్ కలర్ కలిపాను కదా, సో అది ఉండిపోయింది అనమాట. మళ్ళీ ఆ క్రీమ్ వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి నేను ఇలా ఫినిషింగ్ కూడా నేను అదే పింక్ కలర్తో ఇచ్చేసాను. బట్ వేసిన తర్వాత అనిపించింది వైట్తో ఫినిషింగ్ ఇచ్చి ఉండుంటే పింక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుండేదేమో అనిపించింది. అండ్ ఇక్కడతో ఇలా స్టాప్ చేసేద్దాం అనుకున్నా. బట్ ఇంకా క్రీమ్ కొంచెం మిగిలిందని చెప్పి నేను ఏం చేశానంటే ఒక చిన్న ఫ్లవర్, నేను వెళ్ళినప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక నోజల్ తెచ్చాను అనమాట. నోజల్తో ఇలా ఫ్లవర్ నోజల్ అది. నేను అసలు యాక్చువల్గా ఎప్పుడు ఇలా ఫ్లవర్ నోజల్ ట్రై చేయాల, బట్ ఫ్లవర్ వేద్దాము కాంబినేషన్లో పింక్ అండ్ వైట్ కాంబినేషన్ అని చెప్పి ట్రై చేస్తే ఆ ఫ్లవర్ వచ్చేసి ఇంత పెద్ద ఫ్లవర్ వచ్చేసింది. అసలు చిన్న ఫ్లవర్ వేద్దాం అనుకున్నా, బట్ చూసేసరికి దాని మీద పెట్టేసరికి ఆ ఫ్లవర్ ఇంత పెద్దది అయిపోయింది. సరేలే ఇంట్లోకే కదా అని చెప్పేసి నేను అలా వదిలేసాను. బట్ ఫ్లవర్ అయితే చూడడానికి చాలా బాగుంది. అంత చిన్న కేక్ మీద పెద్దగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. బట్ ఏదేమైనా కూడా నాకు కొంచెం సాటిస్ఫైగా అనిపించింది అనమాట. నా anniversary కి మా anniversary కి నేనే కేక్ ప్రిపేర్ చేశాను. అండ్ కేక్ కూడా చాలా చాలా టేస్టీగా అనిపించిందండి. మీకు చూడడానికి ఎలా ఉందన్న చెప్పండి. ఫైనల్ లుక్ అయితే ఇలా అయిపోయింది. బట్ ఇప్పుడు దీని మీద వచ్చేసి మనం అంటే ఇలా వదిలేస్తే బాగోదు కదా, సో అందుకని చెప్పి నేను లైట్ లైట్గా టాపింగ్స్ అవి ఇలాగా కొంచెం అట్రాక్షన్గా కనిపించడానికి అయితే వేసాను అనమాట.
అండ్ ఇలా మధ్య మధ్యలో వేసిన తర్వాత నాకు అనిపించింది ఇంకా ఎందుకో సింపుల్గా ఉందనిపించి మళ్ళీ బ్లాక్ కలర్ అవి వేసాను అనమాట. వేసిన తర్వాత ఇంకా ఎందుకో మళ్ళీ సింపుల్గా అనిపించి ఇక్కడ మధ్యలో ఫ్లవర్ వచ్చేసి సరిగ్గా రాలేదు. సో దాన్ని కవర్ చేద్దాము అని చెప్పి నేనేం చేశానంటే దీనిపైన చిన్నగా బటర్ఫ్లై అయితే ఇచ్చాను అనమాట. మీకు చూపిస్తాను చూడండి బటర్ఫ్లై. ఇది కూడా ఎడిబుల్ అనమాట, ఎడిబుల్ ప్రింట్స్ వస్తాయి కదా, ఎడిబుల్ బటర్ఫ్లై. సో దీని వచ్చేసి ఇంకా ఫైనల్ నా కేక్ వచ్చేసి ఇదనమాట. ఎలా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇలా వచ్చింది. అండ్ ఇప్పుడు ఈ కేక్ని కట్ చేసి మేము మా మ్యారేజ్ డేని ఎలా సెలబ్రే సెలబ్రేట్ చేసుకున్నాము అనేది కూడా మీకు ముందు చూపిస్తాను. వీడియోని కంటిన్యూ చేస్తున్నానండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇది కేక్ ప్రిపేర్ చేయడానికైతే నాకు త్రీ ఓ క్లాక్ అయింది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు కదా, సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత మేము అందరం రెడీ అయ్యామన్నమాట. రెడీ అయ్యి ఇంకా మేము కేక్ కటింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను. సో సెవెన్ కల్లా మేము రెడీ అయ్యి కేక్ కటింగ్ ఇక్కడ పెట్టాను అనమాట. చూసారా, మా పింక్ పింక్ కలరే వేసుకుంటుంది అనమాట. సో పింక్ కేక్ చేసేసరికి మా స్వీటీ చాలా అసలు మొత్తం తన టాప్ అంతా వైట్ అండ్ పింక్ చూసారా, కేక్ తన డ్రెస్ కాంబినేషన్ అనమాట. ఇంకా మేమైతే ఫొటోస్ అవి చిన్న చిన్నగా నేను ఒకవైపు నా కెమెరాతో రికార్డింగ్ పెట్టాను, ఇంకా మా హస్బెండ్ కెమెరాతో వచ్చేసి ఫొటోస్ అవి దిగుతున్నాం అనమాట. అండ్ ఫొటోస్ కూడా దిగిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. అనుకోలేదు మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటామని, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. లేదు అంటే క్యాండిల్ కూడా పెట్టుకునే వాళ్ళము, క్యాండిల్ అది తెచ్చుకోవడం మర్చిపోయామన్నమాట. సో సర్లే ఏదైతే అయిందిలే మనమే కదా అని చెప్పి సరదాగా ఒక చిన్న సెలబ్రేషన్లా గుర్తుండిపోయేలాగా వీడియో అయితే షూట్ చేసుకున్నాము. ఇంకా అదనమాట. కేక్ అయితే చాలా చాలా బాగుందండి అవుట్ఫుట్. అసలు అంటే నేను చేశానని చెప్పడం కాదు, టేస్ట్ అసలు అదిరిపోయింది. మాకు అనిపించింది కేక్ తిన్నాక, కేక్ అంతా ఆ నిమిషం అయిపోయింది అనమాట. తిన్నాక అసలు తిన్నట్టే అనిపించలేదు అనిపించింది, అసలు అంత టేస్టీగా అనిపించింది. సో రాజమండ్రి సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే కనుక నా ఇన్స్టాగ్రాము మీకు నా ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ కేక్ ఆర్డర్స్ ఎవరైనా కావాలి అంటే నాకు నువ్వు ఇన్స్టాలో కామెంట్ చేయొచ్చు, అదనమాట. సో చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇలాగ సెలబ్రేషన్స్, కేక్ కట్ చేయడం సెలబ్రేషన్స్ ఏవి తెలియదండి. అంటే మా చిన్నప్పుడు ఉన్నా కూడా అంతగా అంత ట్రెండింగ్ లేదు. ఈ మధ్య cake cutting every marriage day అయినా కూడా, లేదంటే బర్త్డేస్కి ఇలా కేక్ కటింగ్ అనేది ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది కదా. సో అందుకని చెప్పి ఇదే ఫస్ట్ టైం అనమాట మా మ్యారేజ్ డేకి ఇలా కేక్ కట్ చేయడం. అది కూడా అందులో స్పెషల్ ఏంటంటే నేనే కేక్ తయారు చేసుకొని మేము కట్ చేసుకోవడం అన్నది నాకు చాలా చాలా స్పెషల్గా అనిపించింది. అండ్ ఈ మ్యారేజ్ డే అయితే మాకు కొంచెం మెమరబుల్గా గడిచిందనమాట. అండ్ నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో నేను కేక్స్ చేయడం కూడా మీకు చూపిస్తాను. అండ్ వీడియో ఎండింగ్లో నా ఫస్ట్ కేక్ ఆర్డర్ ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తానండి. ఫస్ట్ కేక్ వచ్చేసి నేను క్రిస్మస్కి ఇచ్చానమాట. క్రిస్మస్ కేక్ ఇచ్చాను. అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. నా ఫస్ట్ ఆర్డర్ ఫస్ట్ కేకు నేను క్రిస్మస్ రోజున ప్రేయర్కి ఇవ్వడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము వచ్చేసి ఇంకా ఫొటోస్ అవి దిగామన్నమాట. ఫొటోస్ దిగి ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఇలాగ ఎండ్ చేసేసాము. సో ఈ వీడియో అయితే ఇదనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ కామెంట్ ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా నా ఇన్స్టా నుంచి ఫాలో అవ్వాలి అనుకుంటే, ఒకవేళ ఆర్డర్స్ ఇవ్వాలి అనుకుంటే కనుక రాజమండ్రి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లోనే లేదు అంటే కామెంట్ బాక్స్లో నా ఇన్స్టా ఐడి ఇస్తాను. సో మీ మెసేజ్ చేయొచ్చు. Thanks for watching. Please subscribe my channel. Thank you.